సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి ప్రజలు తమ సమస్యలతో ప్రజావాణి కార్యక్రమానికి చేరుకొని అధికారులకు దరఖాస్తులను అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ జయదేవ్ ఆర్య, డిఆర్ఓ నాగరాజమ్మలు అర్జీదారుల నుండి దరఖాస్తులు స్వీకరించారు. సమస్యలు త్వరితగతిన పరిష్కారం అయ్యేలా చూడాలని ఆయా శాఖల అధికారులకు సూచించారు. ఆగిన పెన్షన్ రాలేదని అధికారులను కలిస్తే ఉన్న సర్టిఫికెట్ లాక్కున్నారని వికలాంగుడు సాయి కుమార్ తండ్రి శ్రీనివాస్ తెలిపారు. తన కొడుకు సాయి కుమార్కు తిరిగి పెన్షన్ వచ్చేలా చొరవ చూపాలంటూ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. సిద్దిపేట పట్టణానికి చెందిన జనగోని శ్రీనివాస్కు ముగ్గురు సంతానం. రెండో వాడు సాయి కుమార్ వికలాంగుడు. ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ అందివ్వడం పట్ల కుటుంబానికి భరోసా దొరికిందని, గత రెండు నెలలుగా పెన్షన్ రాకపోవడంతో అధికారులను సంప్రదించడానికి వెళ్లామని శ్రీనివాస్ తెలిపారు. అధికారులు ఉన్న సర్టిఫికేట్ లాక్కొని సాయి కుమార్ వికలాంగుడిగా అర్హుడు కాదని తెలిపారని వాపోయాడు. తమకు న్యాయం చేయాలని ప్రజావాణి కార్యక్రమంలో అధికారులకు వినతి పత్రం అందజేసినట్టు తెలిపాడు.
చేయమని పోతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది, ఫార్టీ ఫైవ్ పర్సెంట్.
వంట నూనెపై పెరిగిన ముప్పై రెండు శాతం ధరలు పేద ప్రజలకు అధిక భారంగా మారుతున్నాయని బీఎస్పీ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ అన్నారు. ధరలు పెరిగాయన్న సాకుతో నిల్వ ఉన్న వంట నూనెలను అధిక ధరలకు విక్రయిస్తున్నారని కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. వెంటనే దీనిపై చర్యలు చేపట్టి నిల్వలను పాత ధరలకు అమ్మేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సంబంధించి ఒకటేసారి ఇరవై ఐదు రూపాయలు ఇవాళ పెరిగి మధ్యతరగతి పేద ప్రజలకు అందరికీ చాలా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఇటు విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇంకా రెండు నెలలు పాత స్టాకే ఉంది, ఈ పండుగల ముందు ధరలు పెరిగాయి అని ఒక దిక్కు విజ్ఞప్తి చేస్తారు. కానీ ఇక్కడ మనం క్షేత్రస్థాయిలో చూస్తే వ్యాపారస్తులు, డీలర్లు దిగుమతి పన్నులు విధించారు కాబట్టి మేము ఇక్కడ వంట నూనెల మీద మేము ధరలు పెంచినాం. ఈ ధరలు పెరగడానికి కూడా కారణం కూడా కేంద్ర ప్రభుత్వమే ఇవాళ దిగుమతి పన్నులు విధించింది కాబట్టి మేము పెంచామనుకుంటున్నామని చెప్తారు. కానీ వాస్తవంగా ఇక్కడున్న ఆయిల్ ఆయిల్ ఏజెన్సీలు, డీలర్లు వాళ్ళ గోదాముల పాత స్టాకులు నిల్వలు ఉంచుకుని ఇవాళ పేద మధ్యతరగతి ప్రజల నడ్డి విరుస్తారు. ఇది ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలను దోపిడీ చేయడం దోపిడీ చేయడమే అని మేము బీఎస్పీ పార్టీ పక్షాన ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఇప్పటికైనా ఇక్కడున్న సిద్దిపేట కలెక్టర్ గారు, జిల్లా పౌర సరఫరా అధికారి గారు ఆయిల్ గోదాం నిల్వలపై తనిఖీలు చేపట్టాలి.
గురుకులాలలో విద్యార్థుల మానసిక వికాసానికి ఉపాధ్యాయుల ఒత్తిళ్లకు లోను చేస్తున్న పాఠశాల పనివేళలను తగ్గించాలని టీఎస్యూటీఎఫ్ గురుకులాల జేఏసీ నాయకులు తెలిపారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దశలవారీ పోరాటంలో భాగంగా సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేసినట్లు టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి తప్పెట యాదగిరి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం జూలై రెండవ తేదీన జీవో పదహారుతో పాఠశాల పని వేళలు మార్చడం సరైంది కాదన్నారు. మానసిక నిపుణులు, శాస్త్రవేత్తలు సైతం ఈ సమయాల విద్యార్థుల మానసిక వికాసంపై దెబ్బతీస్తాయని చెప్తున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచనలో చేసి జీవో వెనక్కి తీసుకోవాలని కోరారు. పాఠశాలలో పాత పని వేళలను కొనసాగించాలన్నారు. ఇరవై ఐదు డిమాండ్లను దశల వారీగా నెరవేర్చాలని, లేని ఎడల ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే మహాధర్నాను కొనసాగిస్తామని డిమాండ్ చేశారు. వినతిపత్రం ఇచ్చిన వారిలో మైనార్టీ గురుకులాల రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజిరెడ్డి, సోషల్ వెల్ఫేర్ గురుకులాల జిల్లా కన్వీనర్ కృష్ణ, జిల్లా నాయకులు బాబు, జీశాంత్, హేమంత్, శ్రీనివాస్, రమ, సునంద, మౌనిక, రజిత పాల్గొన్నారు.
ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన అన్ని గురుకుల పాఠశాలలో కూడా నిరసన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్లకు అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలందరికీ కూడా మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి సమస్యలు పరిష్కరించినట్టయితే మరి మేము ఈ ఉద్యమాన్ని నిలుపుదల చేస్తాం. లేకపోతే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించడానికి మేము పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, మరి బదిలీలు చేపట్టింది, ప్రమోషన్లు ఇచ్చింది. అదేవిధంగా మరి రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో మరి ఆరు వందల యాభై గురుకులాలను అద్దె భవనాలను నడపడం, అది మరి నివాస ప్రాంతాలకు చాలా దూరంగా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా మారింది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచించి ఈ సమయాన్ని తగ్గించాలని చెప్పి, అదేవిధంగా మరి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలి. విద్యార్థులకు రావాల్సినటువంటి మరి భోజనానికి సంబంధించినటువంటి పెంచినటువంటి మెస్ బిల్ను కూడా అదేవిధంగా ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి తదితర డిమాండ్లతో మేము ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది.
విద్యార్థుల దగ్గరికే విద్య అన్నట్టుగా చాలా బోధన సమర్థవంతంగా జరుగుతున్నది. ప్రతి ఒక్క ర్యాంకులు మెడిసిన్ అయినా నీట్ అయినా ఏవైనా కానీ గురుకులాల నుండి చాలా ర్యాంకులు వస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వము మా మహిళల యొక్క, ముఖ్యంగా మహిళల యొక్క సమస్యలు ఉదయం ఎనిమిది గంటలకు మొదలై నాలుగున్నర వరకు క్లోజ్ అవుతున్నది. కానీ సరిపడా సదుపాయాలు గ్రౌండ్ లెవెల్లో లేకపోవడం వలన విద్యార్థులు మానసికంగా దెబ్బతింటున్నారు. మరియు ఏడు గంటలకే డిన్నర్ సమయం, రాత్రి భోజనం పెట్టినట్లయితే పిల్లలు నైటు నైన్ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి బాక్సులలో పెట్టుకొని రాత్రి ఒంటి గంట రెండు గంటలకు మళ్ళీ తిని కడుపు నొప్పి, స్టమక్ పెయిన్ రావడం, ఈ విధంగా రకరకాల సమస్యలతోటి బాధపడుతున్నారు. ఈ విధంగా పిల్లల యొక్క మానసిక మనోధైర్యాన్ని దెబ్బతీయకుండా మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా రౌండ్ టేబుల్ సమావేశంలో గవర్నమెంట్కు విన్నపించడం జరిగింది. ఈ విధంగా మా బాధలైనటువంటి విద్యార్థుల విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మన పాత పని వేళలు తొమ్మిది గంటల నుండి నాలుగున్నర గంటల వరకు పెట్టాలని మా విన్నపాన్ని ప్రభుత్వానికి కోరుకుంటున్నాము.
కోనోకార్పస్ చెట్ల వల్ల ప్రజలకు శ్వాసకోశ సంబంధిత సమస్యలు, ఎలర్జీ, అస్తమా, ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని Siddipet morning walkers association vice president Erva Ganesh అన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు కోనోకార్పస్ చెట్ల తొలగింపుపై చర్యలు తీసుకోవాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు తెలిసిన కొంతమంది ఇలాంటి సమస్యలతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. ఈ చెట్లు అంతటా ఏపుగా పెరగడంతో రోడ్లపై సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. వెంటనే కోనోకార్పస్ చెట్లు ఎక్కడున్నా తొలగించాలని అధికారులను కోరామన్నారు.
మన సిద్దిపేట పట్టణంలో నాటినటువంటి కోనోకార్పస్ చెట్ల వలన ఎంతో ప్రమాదం ఏర్పడుతుంది. ఎందుకంటే దానివల్ల శ్వాసకోశ సమస్యలు, చిన్నపిల్లలకు ఊపిరి ఆడకపోవడము, ఎన్నో చర్మ సమస్యలు, అలర్జీలు వస్తున్నాయి. దానివల్ల ఆ చెట్లను తొలగించాలని మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరపున మేము ఒక వినతి పత్రం సమర్పించాము. చర్య తీసుకొని వాటిని తొలగించాలని మా యొక్క మనవి.